హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే నేను బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కట్ చేశాను, ఈ డ్రెస్సులు కట్ చేశాను, తర్వాత ఈ ప్యాంటు, ఇవన్నీ కట్ చేశాను. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. తొందరగా షాప్కి వెళ్ళాలని. వెళ్ళండి, మీరు వెళ్ళండి తొందరగా, డోర్ దగ్గరికి వేసేసాను. అండ్ ఫ్రెండ్స్, వీడియో పెట్టడానికి నాకు అసలు టైం అనేది లేదు, అందుకే నిన్న కూడా వీడియో పెట్టలేకపోయాను. ఎప్పుడైతే నేను కట్ చేస్తూ మాట్లాడదామని చెప్పేసి అన్ని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఈరోజు కుట్టాల్సిన మొత్తము ఒక 6 ప్రిన్సెస్ కట్ బ్లౌజులు ఉన్నాయన్నమాట. అన్నీ ఒకటేసారి కట్ చేసి పెట్టుకుంటున్నాను, 6 కూడా. అండ్ ఒకటేమో టాప్ అండ్ బాటమ్ డ్రెస్, అది కూడా కట్ చేసేసుకుంటున్నాను. అస్సలు అంటే అసలు టైం సరిపోవట్లేదు. నిన్న వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం అదే. అంటే నిన్న పిల్లల్ని ఊరికి పంపిద్దాం అనుకున్నాను ఈరోజు, కానీ కుదరలేదు. ట్రైన్స్ అయితే ఈ రోజులోనే నడుస్తున్నాయంట, ఇక అందుకని కుదరలేదు. ఇవాళ అయితే టైం వచ్చేసి ఇప్పుడు 8:45 అవుతుంది. నేను 8:30కి స్టార్ట్ చేశాను కటింగ్. ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పావు గంటలో ఇది ఒకటి కట్ చేసేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. 9కి వెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు. 9, 9:15 కట్లా వెళ్తాం. అన్నీ కూడా ప్రిన్సెస్ కట్ బ్లౌజులు ఉన్నాయి ఈ రోజు వరకు. నిన్న వేరేటి ఉంది. అందరూ ఊర్లలోకి వెళ్ళి ఉంటారు కదా. కనీసం షార్ట్ వీడియోలు పెడదామన్నా అస్సలు టైం లేదు, ఒక్కదాన్నే కదా అసలు. ఇంకా వచ్చినవి చాలా వరకు నేను రిటర్న్ ఇచ్చేస్తున్నా, రిటర్న్ పంపించేస్తున్నా, కుట్టలేనని, అంత హెవీగా వస్తున్నాయి. నేను కొన్ని హెల్ప్ అని పెట్టుకున్నాం అనుకుంటే నాకు అసలు కుదరలేదు నిజంగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇట్లా చాలా మందిని రిటర్న్ పంపించేసరికి నాకు ఎందుకు అసలు ఇష్టం అనిపిస్తలేదు. వేస్ట్గా అసలు వర్కర్ని ఎవరో ఒకరిని తీసుకుంటే బాగుండేది అనిపిస్తుంది, ఎందుకంటే అంత హెవీగా వస్తున్నాయి. మనం లాస్ట్ ఇయర్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి దసరాకి అంత ఎక్కువ లేకుండే, ఇప్పుడు స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది కాబట్టి ఇంకా చాలా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు అనిపిస్తుంది అసలు ముందే ప్లాన్ చేసుకుంటే బాగుండేది నాకు, కానీ ఏం చేద్దాం కుదరలేదు. ఇంకా అందరైతే ఊర్లలోకి వెళ్ళి ఉంటారు కదా. ఓకే అండి, ఇప్పుడైతే డోర్ పెట్టేస్తాను. పిల్లల్ని షాప్ దగ్గరికి పంపించేసిన, అందుకని పిల్లలు ఆల్రెడీ షాప్ ఓపెన్ చేశారు.
ఇంకా అందరు టీ తాగేశారండి. అసలు షార్ట్ వీడియో పెట్టాలన్నా కూడా టైం లేదంటే అర్థం చేసుకోండి నా పరిస్థితి. అందులో మళ్ళీ హెల్త్ అస్సలు బాగాలేదు, హెల్త్ బాగాలేదు. నిన్నైతే చాలా దారుణంగా ఉండే, ఈరోజు అంటే కొంచెం పర్లేదు కానీ నిన్నైతే అసలు కళ్ళు మూసుకుంటూ తెరుచుకుంటూ కుట్టాను అనమాట, అంత బాధతో కుట్టాను. ఈ తల తిరుగుడు ఇదంతా తగ్గట్లేదు నాకు అసలు. ఇంకా ఎప్పుడు తగ్గిద్దో ఏమో. ఎంత హడావిడిగా ఉన్నా ఒక్కొక్కసారి నేను కొంచెం మెజర్మెంట్స్ అయితే పక్కగా చూసుకుంటాను. ఇంకా టైం లేక నేనైతే చేతితోనే మొత్తం ఒక్కొక్కసారి టేప్ కూడా యూజ్ చేసే టైం దొరకట్లేదు నాకు. ఇంకా అందరూ టైలర్స్ ఇప్పుడు బిజీ బిజీగానే ఉండుంటారు, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలామంది ఫుల్ హడావిడి హడావిడిగా ఉంటారు. నేను చెప్పాలంటే నేనే ఇంతవరకు ఒక శారీ కూడా ఒక బ్లౌజ్ కూడా కుట్టుకోలేదండి. ఇక నాకు టైం కూడా లేదు, నాకు అసలు కుట్టుకునే ఇంట్రెస్ట్ కూడా లేదు, వీటితోనే సరిపోతుంది. నేను కూడా ఈసారి ఊరు వెళ్ళొద్దు అనుకుంటున్నాను, తెలియదు. పిల్లల్ని ఒకవేళ రేపు పంపిస్తే సాటర్డే వరకు కుదిరితే వెళ్తాను, లేదంటే వెళ్ళను. ఇప్పుడు కూడా తలంతా తిరుగుతుంది, చెమటలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఉన్నాయి దీంట్లో కట్ చేసేది చాలా వరకు ఉన్నాయండి. అస్సలు నాకు ఇలా కింది కొంత కట్ చేస్తుంటే కూడా నాకు అంత తలంతా తిప్పినట్టు అవుతుంది, చెమటలు కొద్దిండి, ఫ్యాన్ తిరుగుతున్న చెమటలు వస్తున్నాయి. ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా నేను చాలా మిస్టేక్ చేశానేమో అని. అంటే కనీసం ఒక్కరినన్నా పెట్టుకుంటే అయిపోయేది, కానీ అసలు దొరకలేదు నాకు. అప్పటికి నేను మిషన్ కూడా తెచ్చుకున్నాను కొత్త, అంటే ఎవరైనా వస్తే కుట్టడానికి ఇంకొక మిషన్ కావాలని చెప్పేసి మిషన్ కూడా తెచ్చుకున్నాను. కానీ ఇంకా వర్కరే నాకు దొరకలేదు. ఆ వర్కర్ దొరికితే ఎంత బాగుండు అసలు. ఎన్ని రిటర్న్ పంపించేస్తున్నానంటే ఈరోజు కాదు, మొన్నట్టుండే రిటర్న్ 2 డేస్ బ్యాక్ నుండే నేను రిటర్న్ పంపించేస్తున్నాను. ఇవి అంతకుముందు తీసుకునేవి అనమాట.
అంటే అర్థం చేసుకోండి ఎంత హెవీగా వస్తున్నదో. అంటే నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత హెవీగా వస్తాయని, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తాయి అనుకున్నాను కానీ మరీ ఇంత హెవీగా వస్తాయి అనుకోలేదు. లేదంటే ఇంకా ఖచ్చితంగా చూసుకునేదాన్ని నేను ఒకటి. కనీసం ప్రాక్టీస్ చేయించైనా నేను వాళ్ళకి రాకపోతే తీసుకునేదాన్ని. అన్నీ ఎక్స్పెక్ట్ చేయకుండా జరిగిపోయాయి. ఎందుకంటే కొంచెం ఇట్లా కిందికి వంగి చేసినా కూడా విపరీతంగా వస్తుంది హెడేక్. కొంతమంది అయితే అసలు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఒక్క బ్లౌజ్ అయినా కుట్టియండి, ఒక్క బ్లౌజ్ అయినా కుట్టియండి అని. నాకు అసలు ఎందుకో అంటే నేను ఎప్పుడు చెప్పడానికి ఇష్టపడను, కానీ మీ అందరికీ తెలుసు నేను ఏ కస్టమర్ వచ్చినా ఎలాంటిది వచ్చినా కూడా అసలు వెనక్కి తిప్పి పంపించను. ఫస్ట్ టైం ఈ పండగకి అయితే ఇంక నేను కుట్టలేను అని మాత్రం చెప్తున్నాను. నాకే ఏదోలా ఉంది కానీ చెప్పక తప్పట్లేదు. అందులో నా హెల్త్ బాగాలేక ఒకటి, ఇవన్నీ సిచ్యువేషన్స్ వల్ల నేనైతే చెప్పాల్సి వస్తుంది. అసలు టిఫిన్ కూడా లేదు, టిఫిన్ చేసే టైం కూడా ఉండట్లేదు. టిఫిన్ అసలు నేను పెట్టట్లేదు కూడా, ఏ టిఫిన్ కానీ ఇంట్లో అసలు చేయట్లేదు. నిన్ననైతే పప్పు చేశాను, ఇంకా అదే ఉంటే సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా అదే తినేసాం అనమాట. ఒక్కోసారి చెప్పాను కదా టైం అనేది సెట్ అవ్వట్లేదు ఇక, అందుకని ఇంకా ఒక్కొక్క రోజు కర్రీస్ కూడా చేయకుండా ఇంకా నాన్ స్టాప్గా స్టిచ్చింగ్ పనే అయిపోయింది.
ఇంకా ఇప్పుడే సీజన్ టైంలోనే కదా మనకి ఎక్కువ వచ్చేది. మళ్ళీ మనకి రిపీటెడ్గా కస్టమర్స్ పెరగాలి అన్నా కూడా మనకి, మీరు ఒక విషయం గమనించండి, ఇప్పుడు కస్టమర్స్, ఇప్పుడు మనం షాప్ ఓపెన్ చేయకుండా స్టిచ్చింగ్ చేయకుండా ఉన్నాం అనుకోండి, మనం చాలా లాస్ అయినట్టు. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే కస్టమర్స్ మనకి రెగ్యులర్గా వస్తారు. ఇక నాకైతే ఇప్పుడు చాలామంది కొత్త కస్టమర్స్, అసలు మామూలుగా కాదు, మనకి డైలీ వచ్చే కస్టమర్స్ కంటే కొత్త కస్టమర్స్ ఇంకా పెరిగారు అనమాట ఫెస్టివల్కి. ఇంకా వాళ్ళని కొంతమంది రిటర్న్ కూడా ఇచ్చేసాను, అంటే పంపించేసాను అనమాట, నేను కుట్టలేను అని. వేరే వాళ్ళకి కూడా ఆఫర్ చేశాను అనమాట, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్పేసి నేను చెప్పాను. అంటే నాతో కాదు, కొంచెం వేరే దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి. అలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడూ రానివ్వను, ఎందుకంటే నాకు నేనే తీసుకునేదాన్ని, కానీ అలా వచ్చేసింది అనమాట. ఈరోజు పొద్దున్నే లేచి వంట అది కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ నిన్ననైతే మీకు విషయం తెలుసా, నిన్నైతే 7:30కి షాప్ ఓపెన్ చేశాను నేను. 7:30కి వెళ్ళి మళ్ళీ నైట్ 9:30కి వచ్చాను ఇంటికి. ఇంకా ఇంటి దగ్గర కూడా పడుకున్నాను నేను. ఇదిగోండి, ఇలా కట్ చేసేటప్పుడు తలంతా ఊగుతూ ఉంటుంది కదా, అటు ఇటు కదుపుతూ ఉంటే నాకు ఇంకింత ఇట్లా అవుతుంది. కానీ ఏం చేయాలండి, తప్పట్లేదు. తలంతా తిరుగుతుంది, ఒక్కోసారి బాధ అనిపిస్తుంది కానీ కుడుతున్నాను. ఇంకా తెచ్చినవి కూడా నేను కట్ చేయలేకపోతున్నా, అంటే అంతా ఉన్నాయన్నమాట.
ఈరోజు ఒక 5 ప్రిన్సెస్ కట్ బ్లౌజులు, ఒక ఇగో నేను కట్ చేసిన కదా టాపు బాటమ్, ఈ డ్రెస్ ఇదైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఇది నేను ఒకటి కుట్టిన, ఈరోజు కస్టమర్ వస్తారు, దీనికి పూసలు గుచ్చాలి. ఇంకా నేను వేరే అమ్మాయికి ఇస్తేనేమో అమ్మాయి కుట్టట్లేదు, మరి ఎవరికైనా ఇవ్వాలి. నాకు అసలు ఈ పూసలు కుట్టే టైం లేదు, ఇలా డిజైన్ పెట్టాను కదా, అసలు కుదరలేదు. ఇంకా ఇగో ఇవి కట్ చేయలేదు, ఇంకా నేను ఈ షాప్కి వెళ్ళిన తర్వాత కట్ చేస్తాను. ఈ రెండింటికి ఇగో లైనింగ్ టైం లేదు అసలు. ఎంత తొందరగా షాప్కి వెళ్ళాలో కూడా అసలు కుదరట్లేదు. ఈరోజు అయితే కొంచెం తొందరగానే వెళ్ళాను నేను. ఇదిగోండి వీడియో పెట్టడానికి అసలు టైం ఉండట్లేదు అని చెప్పేసి ఈరోజైతే ఈ చిన్న వీడియో అయితే తీస్తారనమాట. మీరు అందరూ అర్థం చేసుకొని నా కష్టాలు చూస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.